Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి ధరల విషయానికి వస్తే, నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మదనపల్లి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు ఇవన్నీ eighty rupees to one twenty, ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇంకా మిక్సింగ్లు ఇవి చూసుకుంటే థర్డ్ క్వాలిటీ మిక్సింగ్లు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలికాయి. One fifty rupees to two fifty, నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు ఈ థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to three hundred, రెండు యాభై నుంచి మూడు వందలకు సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై ఇలా పెద్ద ఐటాలు ఎక్కువ ఐటాలు ఇలా పలికాయి. మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, three fifty, three sixty, three seventy class ఐటాలు ఎక్కువ పెద్ద పెద్ద ఐటాలు అన్నీ ఈ రేట్లో పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఒక రెండు మూడు మండీలు అక్కడక్కడ టాప్ రేట్లు అయితే నాలుగు వందలు పలికింది. కొన్ని మండీలో మూడు ఎనభై అలా టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు తగ్గడం జరిగింది మదనపల్లిలో. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళు టమాటా ధరలు తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఈ పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది గోలీ గోలీకాయలు, చిన్నకాయలు ఇవన్నీ seventy rupees to one ten, డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూట ఇరవై రూపాయల నుంచి మొదలై రెండు వందల యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. Hundred one twenty rupees to two fifty rupees, నూట ఇరవై నుంచి రెండు యాభై వరకు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Two fifty rupees to three hundred second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to four hundred class మూడు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. ఇక ప్రతి మండీలో టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో నాలుగు పది, ఒక మండీలో నాలుగు ఇరవై, నాలుగు యాభై ఇలా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పలికింది. ఒక మండీలో లాస్ట్లో ఎస్ఎల్వి మండీలో చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఎక్కువ ఐటాలు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయల వరకు క్లాస్ ఐటాలు ఎక్కువ పలికాయి. ఇక అంగళ్ళు కూడా చూసుకుంటే అంగళ్ళు అయితే నిన్న ధర అంగళ్ళు ఎలా పలికిందో అలాగే పలికింది. కానీ టాప్ రేట్ అయితే కొంచెం మారింది. నిన్న నిన్న నాలుగు ఇరవై, నాలుగు యాభై ఇక చిన్న ఐటాలు అలా వేసినా కూడా ఈరోజు అయితే కొన్ని పెద్ద ఐటాలే నాలుగు యాభై, నాలుగు అరవై వేశారు. మళ్ళీ మిగతా అంతా నిన్న అలాగే ధరలు ఉన్నాయి అంగళ్ళు కూడా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.